Hello guys, this is Shiva. Welcome back to my channel KirraK ExperimentS. ఈరోజు మనం పెన్తో ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం. మన డైలీ లైఫ్లో పెన్ అనేది యూజ్ చేస్తూనే ఉంటాం. అది స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, ఆఫీసులో కానీ ఏదో విధంగా మన పెన్తో తెగ రాస్తూనే ఉంటాం కదా. ఈ పెన్ అనేది ఒక స్ట్రైట్ లైన్లో రాసేటప్పుడు ఎంత డిస్టెన్స్ వరకు రాస్తుందో అనేది ఈ ఎక్స్పెరిమెంట్. మరి లేట్ చేయకుండా ఎక్స్పెరిమెంట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, మనం ఇప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం కదా, దానికోసం ఒక పేపర్ రోల్ అయితే తీసుకున్నాం. ఇది ఏంది కాదు, ఒక A4 షీట్ని మనం ఇలా ఫోల్డ్ చేసి పెట్టాం. సో ఈ పేపర్ రోల్ని ఈ టైర్కి చుట్టి ఇక్కడ అంటించేస్తాం అనమాట. సో ఇది తిప్పేటప్పుడు ఏంటంటే మనకి అక్కడ రీడింగ్ స్పీడోమీటర్లో రీడింగ్ అయితే చూపిస్తుంది కదా. సో దాన్ని బట్టి మనం ఎంత డిస్టెన్స్ అనేది పెన్ అనేది రాసింది అనేది మనకు తెలిసిపోతుంది. ఈ పెన్ అనేది ఇక్కడ హోల్డ్ చేసి పెట్టుకుంటాం, టైర్ అనేది అలా కంటిన్యూస్గా రొటేట్ చేస్తాం. ఇప్పుడు దీన్ని రీసెట్ చేస్తున్నాం, జీరోకి సెట్ చేసుకోవాలి. దీంట్లో అయితే ఫుల్ ఇంక్ అయితే ఉంది చూడండి. ఈ మొత్తం అయితే కంప్లీట్ చేయాలి మనం. టైర్కి అయితే ఇలా రోల్ చేసుకుంటాం. మొత్తానికి అయితే ఈ టైర్కి ఒక పేపర్ రోల్ అయితే చుట్టేసాం. సో ఇలాగ ఉంది. ఇప్పుడు దీన్ని ఈ పెన్ని ఇక్కడ హోల్డ్ చేసి పట్టుకుంటాం అనమాట. ఇంకెలా రొటేట్ చేస్తూ ఉంటాం. ఫస్ట్ టైం స్పీడోమీటర్ బ్యాక్ వీల్కి ఉంటే బాగుండు అనిపించింది.
మా వాడి పరిస్థితి అలా ఉంది. తిప్పురా తిప్పు తిప్పుతానే ఉండాలి.
కింద ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడికి వచ్చింది గైస్. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చినట్టు ఉంది. ఇక్కడికి వచ్చింది ఇంక్, ఇక్కడ వరకు అయిపోయింది. ఇక్కడ నుంచి ఈ మాత్రం ఇంక అయిపోయింది. 0.8 km తిరిగినట్టుంది.
గాయస్ చూసారా మా ఫ్రెండ్ ఎలా ఒక కర్ర పట్టుకొని తిప్పుతున్నాడే.
ఇది పరిస్థితి అంటే తనే ఉండాలి.
తిప్పు తిప్పు. గాయస్ ఆల్మోస్ట్ ఇంకైతే అయిపోయినట్టుంది, సరిగ్గా రాయట్లేదు. చూడండి మా టైర్ పరిస్థితి ఎలాగే ఉందో, మొత్తం అయితే చిరిగిపోయింది. మధ్య మధ్యలో టేపులు కూడా వేసాం చిరిగిపోతే. చూడండి ఇంకా చాలా లైట్గా రాస్తుంది, రాయట్లేదు ఇంకా. చూడండి అక్కడ రీడింగ్ ఎంత అయింది చూడు.
గాయస్ రీడింగ్ 1.8 km వచ్చింది.
రీఫిల్ అయితే మొత్తం అయిపోయింది. చూడండి చూడండి అయిపోయింది. ఇప్పుడు కూడా తీస్తాను, ఇంకా కూడా రావట్లేదు, అయిపోయింది ఆల్మోస్ట్ అయిపోయింది, రాయట్లేదు. కొంచెం లైట్గా అంటే రాయట్లేదు అసలు. చేతులు చూడండి ఎలాగయ్యాయి. సో గైస్ మొత్తానికి అయితే 1.8 km అయితే మన డిస్టెన్స్ అయితే రాయగలిగింది. సో ఈ పెన్ అయితే ఇలా రాసింది, ఈ వేరే పెన్ అయితే ఇంకా వేరేలాగా ఉండొచ్చు. అంటే రీఫిల్ మందంగా ఉంటే ఇంకెక్కువ ఉంటుంది కదా, సో దాన్ని బట్టి మన అంటే డిస్టెన్స్ అనేది పెరుగుతుంది. సో కిలోమీటర్లు కూడా పెరుగుతాయి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇలాంటి మంచి మంచి ఐడియాలతో మీ ముందుకైతే వస్తాం.